హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
స్వాతంత్రం వచ్చి దాదాపు మరి ఎనభై సంవత్సరాలు కావస్తున్నా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల బతుకులు మాత్రం మారలేదు. మరి మన బతుకులు మారాలంటే ఎనభై ఐదు శాతం ఉన్న మనం రాజ్యాధికారం చేపట్టాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. ఆయన చెప్పిన మాట ఒకటే, the political power is the master key by which you can open each and every lock. ఈ స్వతంత్ర భారతదేశంలో రాజ్యాధికారమే అన్ని సమస్యలకు పరిష్కార మార్గం అని చెప్పారు. అందుకే బేన్జీ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు మరి ఆయన నేతృత్వంలో రాష్ట్రం అంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరినీ ఏకం చేస్తూ రాజ్యాధికారం దిశగా పయనింపజేయడం కోసమే ఈ సంకల్ప సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అతిపెద్ద రాష్ట్రం భారతదేశంలో, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయింది. కాబట్టి ఆ మహానాయకురాల అడుగుజాడల్లో మీరు కూడా నడిచి మరి మహిళలందరినీ కూడా బీఎస్పీ వైపు తిప్పుతారని చెప్పేసి కోరుకుంటున్నానమ్మా.
మిత్రులు చెప్పినట్లు, ఓబులేష్ చెప్పినట్లు రెండు కుటుంబాలు, రెండు కులాలు, ఇవే రెండు కులాలు ఈ ఆంధ్రప్రదేశ్ లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రెండు కులాలే రాజ్యం వెళ్తున్నాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. యాక్చువల్ గా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వీళ్ళు ఉన్న పర్సెంటేజ్, కమ్మ పర్సెంటేజ్ వచ్చేసి మూడు పాయింట్ మూడు పర్సెంటేజ్ కమ్మలు ఉన్నారు, నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంటేజ్ రెడ్లు ఉన్నారు. కాకపోతే వీళ్ళు ఎమ్మెల్యేలుగా వెయ్యి మంది పై చిలుకున్నారు అనేది మీరు గమనించాలి. బీసీలు యాభై రెండు పర్సెంట్ ఉండే బీసీలు వెయ్యి మంది లేరు. కేవలం పది పర్సెంట్ లోపులున్న కమ్మ రెడ్లు వెయ్యి మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దీన్ని ముఖ్యంగా మీరు గమనించాలి. ఎందుకున్నారు? బీసీలకు సీట్లు ఇవ్వలేదు. బీసీలకు ఎప్పుడు సీట్లు ఇస్తారో, బీసీలకు ఎప్పుడు సీట్లు ఇస్తారో, చట్టసభల్లో మనకి ఎప్పుడు ఎంట్రీ ఉంటుందో అప్పుడే మనకి రాజ్యాధికారం అనేది వచ్చినప్పుడే మనం కరెక్ట్ అయిన పద్ధతిలో మనం పోగలము. కాకపోతే ఈ రెండు పార్టీలకు బీసీలకు వంద సీట్లు ఈ రాష్ట్రంలో ఇచ్చే దమ్ము ధైర్యము ఏ పార్టీకైనా ఉందా అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. కేవలం ఒక బహుజన్ సమాజ్ పార్టీనే బీసీలకు వంద సీట్లు ఇస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎందుకు ఇస్తున్నా అంటే నిజమైన రాజ్యాధికారం బహుజనులకు కావాలని బహుజన సమాజ్ పార్టీ మాత్రమే కోరుకుంటది. ప్రతి పార్టీ చెంచాలుగా మనల్ని చూడాలనుకుంటే బహుజన సమాజ్ పార్టీ మాత్రమే లీడర్లుగా చూడాలనుకుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నా. బహుజన సమాజ్ పార్టీలో ఉండి బహుజనులే లీడర్లు, ఇదే బహుజనులు వేరే పార్టీలో ఉంటే చెంచాలని చెప్పేసి తెలియజేస్తున్నా మిత్రులారా. అందుకే బహుజన్ సమాజ్ పార్టీ వైపు నడిచి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించుకుంటేనే మనకి నిజమైన రాజ్యాధికారం వస్తుందని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఘనంగా మనము ఆయన పుట్టినరోజుని ఒక నెలంతా కూడా జరుపుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందరో మహానుభావులు, అందులో ఒకరు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని కూడా సవినయంగా తెలియజేస్తూ, అలాగే మన జాతీయ ఆణిముత్యాలలో ఒక ముఖ్యమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మాటల్లో చెప్పడానికి కథలు కథలుగా ఎవరికి తోచినట్లుగా వాళ్ళు మాట్లాడుకునేంత అద్భుతమైన వ్యక్తి, మహాశక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని తెలియజేస్తున్నాం. అటువంటి వేగు చుక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని కూడా తెలియజేస్తున్నాం. నిజంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అంటరాని వాడిగా దూరం పెట్టి చదువుకోవడానికి కూడా.
కొంతమంది చదువు వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది చదువు రాని వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఒక కేసు వచ్చింది స్టేషన్కి వెళ్ళాము అని అంటే ఆ స్టేషన్కి వెళ్ళినా కానీ ఏం మాట్లాడాలా ఏం లేదా అనేది కూడా వాళ్ళకు కూడా అర్థం కాదండి. అమ్మలారా అక్కలారా ఒకటే చెప్తున్నా, మన రాజ్యాంగం పొందుపరిచిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగంలో ఏమేమి పొందుపరిచారో ప్రతి ఒక్కరు మహిళ తెలియకపోతే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని మనం ముందుకు ఒక అడుగు ముందుకు, సింహము ఎప్పటికైనా కానీ వేటాడాలంటే ఒక అడుగు వెనక్కి ఉంటుందండి, ముందుకు రాదు. దాని వేట ఆరు నెలలు కడుపు నిండేంత వరకు ఒక మంచి వేటను చూసుకొని అప్పుడు ముందుకు అడుగు వేసి వేటాడిందంటే అది రా సింహం. అడవికి రాజు ఎవరంటే ఒక సింహం, కానీ మన అందరికీ రాజు ఎవరంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అభివృద్ధి చెందినారని చెప్పొచ్చు. కాకపోతే మనం బీసీలతో పోల్చుకుంటే, బీసీ యొక్క పర్సంటేజ్ తీసుకుంటే కొన్ని బీసీ సంఘ కులాలలో ఒక్క పర్సెంట్ ఒక్క పర్సెంట్ అంటే ఆ ఒక్క లేవు. కాబట్టి బీసీ సభ్యులు, బీసీ యొక్క బీసీ నాయకులు అందరూ వాళ్ళ వాళ్ళ యొక్క కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం ఇలాంటి మీటింగ్స్కి వచ్చి తర్వాత ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొని ఈ బీఎస్పీతో చేయగలిపి ముందుకు నడిస్తే ఇక ముందు మంచి అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను.
అంబేద్కర్ సాబ్ గారి ఆశయాల్ని నెరవేర్చాలని, కోరుకుంటూ ఆయన చూపించిన మార్గంలో మనందరము కట్టగట్టి నడవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా గుంటకల్లో మన శ్రీనివాసరాజన్న గారు దాదాపు నాకు తెలిసి ముప్పై ఏళ్ళ నుంచి ఇదే పార్టీలో ఉంటూ ఈ పార్టీ కార్యక్రమాలు చేస్తూ మనకి కనపడుతున్నాడు. ఆ భగవంతుడితో నేను కోరుకున్నది ఏమంటే ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఇదే విధంగా ఈ పార్టీని ముందుకు తీసుకుని పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి ఈ నెల వరకు, ఈ నెలాఖరి వరకు చేయాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేవలం ఒక దళితులకు మాత్రమే నాయకుడు కాదు, భారతదేశంలో ఉన్న అనేక అణగారిన కులాలకి, అనగా అణగారిన వర్గాలకందరికీ కూడా ఒక నాయకుడు ఆయన. ఒకప్పుడు ఆయన చదువుకునే రోజుల్లో ఈ అణగారిన వర్గాలైన నీకు, అంటే ఈ బాల మాదిగలకు ఎందుకురా చదువు అని చెప్పేసి చెప్పి హేళన చేసిన ఈ అనేక అగ్రకులాల వారికి ఆ రోజుల్లో ఉన్నతమైన చదువులు చదివి భారతదేశంలోనే ఒక అగ్రగామిగా ఉంటూ భారతదేశ రాజ్యాంగాన్ని రచించి ఈరోజు అనేక బడుగు బలహీన వర్గాల ప్రజలకందరికీ ఒక ఆశాజ్యోతిగా నిలిచిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
రెండు కుటుంబాలు. మరి ఇది పక్కన పెడితే ప్రధానంగా ఈరోజు బీసీ సమస్య ఎక్కడే కానీ వాళ్ళు చైతన్యమై ముందుకు వస్తున్న సక్రమంలో గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కలిసి ఈ దేశాన్ని హస్తగతం చేసుకున్న క్రమంలో రామ మందిరం తీసుకొచ్చారు. కానీ అక్కడ బీసీలు, ఎస్సీలు, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈ దేశంలో జోకొట్టి నిద్రపోయేటట్లు చేశారు. మరి ఈరోజు పహల్గామా దాడి జరిగింది. మొత్తం భారతదేశంలో ఉన్న ప్రజలు, అఖిలపక్ష ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ మోదీ గారికి అండగా నిలబడితే ఆయన కేవలం ట్రంప్కు భయపడి ట్రంప్కు భయపడి యుద్ధాన్ని ఉపయోగించుకుంటాడు. ఇది దొంగ నీతి కాదా? నిజంగా నీకు చీము రక్తం నిత్య అఖిల పక్షాన్ని కూర్చోబెట్టి నీకు అఖిల పక్షం మొత్తం దేశం అండగా నిలబడింది. కానీ ఏ మాత్రం దేశం మీద, దేశ ప్రజల మీద నమ్మకం లేదు. నువ్వు మాత్రం ట్రంప్కు భయపడి దాసోహం అవుతావా? ఇది సిగ్గుచేటు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ప్రధానంగా ఈరోజు బీసీలంతా కూడా చైతన్యం అయితే ఈ బీసీల చైతన్యాన్ని దెబ్బతీస్తానికే పుల్వామా దాడి తీసుకొచ్చి యుద్ధం తీసుకొచ్చాడు. దయచేసి మా మిత్రులకు ఇప్పటికే వద్దు వద్దంటున్నారు, చాలా సబ్జెక్ట్.
అప్పుడే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని మనం చేరుకోగలుగుతాం. ఏదైతే బహుజన సమాజ్ పార్టీ చేపట్టినటువంటి ఈ సంకల్ప సభ ఏదైతే ఉందో, మనమందరం కూడా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పనిచేస్తూ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి, రాష్ట్ర కమిటీల స్థాయిల వరకు ప్రతి గ్రామంలోనూ బిఎస్పి కార్యకర్తల్ని, బిఎస్పి నాయకుల్ని రిక్రూట్ చేసుకుంటూ మనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకొని రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదికి మన ఆంధ్రప్రదేశ్లోనే బిఎస్పి తరపున అసెంబ్లీకి, పార్లమెంటుకి మనము పంపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మనము వాళ్ళని అసెంబ్లీకి, పార్లమెంటుకి పంపించినప్పుడే మనకు నిజమైనటువంటి రాజ్యాధికారం వస్తుందని తెలియజేసుకుంటూ.
మిత్రులు చెప్పినట్లు, ఓబులేష్ చెప్పినట్లు రెండు కుటుంబాలు, రెండు కులాలు, ఇవే రెండు కులాలు ఈ ఆంధ్రప్రదేశ్ లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రెండు కులాలే రాజ్యం వెళ్తున్నాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. యాక్చువల్ గా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వీళ్ళు ఉన్న పర్సెంటేజ్, కమ్మ పర్సెంటేజ్ వచ్చేసి మూడు పాయింట్ మూడు పర్సెంటేజ్ కమ్మలు ఉన్నారు, నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంటేజ్ రెడ్లు ఉన్నారు. కాకపోతే వీళ్ళు ఎమ్మెల్యేలుగా వెయ్యి మంది పై చిలుకున్నారు అనేది మీరు గమనించాలి. బీసీలు యాభై రెండు పర్సెంట్ ఉండే బీసీలు వెయ్యి మంది లేరు. కేవలం పది పర్సెంట్ లోపులున్న కమ్మ రెడ్లు వెయ్యి మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దీన్ని ముఖ్యంగా మీరు గమనించాలి. ఎందుకున్నారు? బీసీలకు సీట్లు ఇవ్వలేదు. బీసీలకు ఎప్పుడు సీట్లు ఇస్తారో, బీసీలకు ఎప్పుడు సీట్లు ఇస్తారో, చట్టసభల్లో మనకి ఎప్పుడు ఎంట్రీ ఉంటుందో అప్పుడే మనకి రాజ్యాధికారం అనేది వచ్చినప్పుడే మనం కరెక్ట్ అయిన పద్ధతిలో మనం పోగలము. కాకపోతే ఈ రెండు పార్టీలకు బీసీలకు వంద సీట్లు ఈ రాష్ట్రంలో ఇచ్చే దమ్ము ధైర్యము ఏ పార్టీకైనా ఉందా అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. కేవలం ఒక బహుజన్ సమాజ్ పార్టీనే బీసీలకు వంద సీట్లు ఇస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎందుకు ఇస్తుందమ్మా అంటే నిజమైన రాజ్యాధికారం బహుజనులకు కావాలని బహుజన సమాజ్ పార్టీ మాత్రమే కోరుకుంటది. ప్రతి పార్టీ చెంచాలుగా మనల్ని చూడాలనుకుంటే బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే లీడర్లుగా చూడాలనుకుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నా. బహుజన్ సమాజ్ పార్టీలో ఉండి బహుజనులే లీడర్లు, ఇదే బహుజనులు వేరే పార్టీలో ఉంటే చెంచాలని చెప్పేసి తెలియజేస్తున్నా మిత్రులారా. అందుకే బహుజన్ సమాజ్ పార్టీ వైపు నడిచి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించుకుంటేనే మనకి నిజమైన రాజ్యాధికారం వస్తుందని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
నారాయణ గురు, పెర రామస్వామి నాయకర్, కాన్షీరామ్ గారు, మాయావతి గారు, ఇలాంటి అందరూ పెద్దలందరికీ కూడా ఈ రోజు చట్టసభల్లో కూర్చోవడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, బలహీన బలగ వర్గాలు, వెనకబడినటువంటి కులాలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి బాబాసాహెబ్కు మా యొక్క అభివందనాలు తెలుపుకుంటున్నాం మిత్రులారా. అదే విధంగా మీరు కూడా చాలా కష్టపడుతూ ఒక ఒక చిన్న పిట్టకథలాగా ఈ సమాజాన్ని నిరూపించాలనేటువంటిది నా యొక్క సిద్ధాంతం. అన్న చెప్పినట్టుగా మైక్ ఇస్తే గంటలు కొద్దిగా మాట్లాడే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా చెప్తున్నాం, అది వాస్తవమే. కానీ ఒకరోజు పెద్ద అడవిలో అనేకమైనటువంటి జంతువులు ఉంటాయి. అంటే జంతువులు అంటే నక్కలు, కుందేళ్ళు, తోడేళ్ళు, అనేకమైనటువంటి టైగర్లు అనేటువంటి వాటి కూడా ఉంటాయని చెప్పేసి ఒక అడవిలో మంచి ఎండాకాలంలో గట్టి ఉంటారు కాబట్టి అవి అక్కడ నివసిస్తుంటాయి. దానికి మంట పెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఆ మంట అంటే ఏమిటి? మనం కూడా ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఎన్నికలు జరిగేటప్పుడు ఈ కుటుంబాన్ని చీల్చాలని చెప్పేసి పెద్దవాళ్ళు, రాజకీయ నాయకులు మనము డబ్బులతో పోగేసి మంట పెట్టడం జరుగుతుంది. దయచేసి ఆ మంటలు ఎవరు కూడా కాలిపోకుండా బహుజన సిద్ధాంతాన్ని మనము కట్టబడాలని కూడా తెలియజేస్తున్నాం మిత్రులారా.
అదేమంటే మీరు ఇంటికి వెళ్ళి మీ ఇంటి గోడల మీద రాసుకోండి, ఈ దేశం పాలకులను కాబోతున్నామని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. అయితే ఆ రోజుల్లో బహుజనులలో ఎక్కువ నిరక్షరాస్యులు ఉన్నారు కాబట్టి బాబాసాహెబ్ ఏ ఉద్దేశంతో ఆ మాట అన్నాడో అర్థం చేసుకోలేకపోయినారు. అయితే ఈరోజు ఇప్పుడు బహుజనులు అధిక మంది మేధావులు ఉన్నారు. ఇప్పటికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాటల్లో ఆ లోతైన భావాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మిత్రులారా, ఏ నినాదం వెనుక ఏ వర్గ కుల ప్రయోజనాలు దాగి ఉంటాయో తెలుసుకోలేనంత కాలం శ్రామిక కులాలు భోజనంలో మోసపోతూనే ఉంటారని చెప్పి లెనిన్ మహాశయుడు ఆరు వేలను చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక సందర్భంలో మాట్లాడుతూ the main problem of depressed depressed classes will never be solved until they get the political power into their hands అని చెప్పడం జరిగింది. అంటే బహుజన కులాలు ఏవైతే ఉన్నాయో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో, ఎవరి మీదైతే ఈ దాడులు, ఎవరి మీదైతే రాజకీయ దోపిడీలు, ఎవరి మీదైతే ఈ ఆర్థిక దోపిడీలు, ఎవరి మీదైతే ఈ సామాజిక దోపిడీలు జరుగుతున్నాయో వీటన్నిటికీ పరిష్కారం కావాలంటే వీటన్నిటికీ రాజ్యాధికారమే సమాధానం చెప్తుంది. రాజ్యాధికారం ఎప్పుడైతే బదిలీ అవుతుందో ఈ బహుజన కులాల్లోకి, అప్పుడు మాత్రమే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చెప్తుందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, భవిష్యత్ కాలంలో రాబోయే ఎన్నికల్లో బహుజనులందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లుగా బాబాసాహెబ్ ఎంతో కష్టపడి మనకి ఓటు తెచ్చినాడు. కాబట్టి ప్రతి ఒక్క బహుజన ఓటుని ఒడిసిపెట్టుకొని బహుజన సమాజ్ పార్టీకి గెలుపు గుర్తు మీద వేసి గెలిపించుకొని మన ప్రతినిధుల్ని చట్టసభకు పంపిస్తే మన సమస్యలకు పరిష్కారం.
S C S T B C minority సభ S C S T B C minority సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ జై భీమ్. ముఖ్యంగా ఈ S C S T B C minority సభ మన అందరికీ సువర్ణ అవకాశం కలిగించింది. ఇది మన ఓటు నాయకులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మన మన మనమే మన తరఫున మన నియోజకవర్గంలో మనమే బీసీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, మనమంతా కలిసి మనలో మనమే వేరే అవకాశం లేకుండా ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందని కోరుతున్నాం. జై భీమ్.
ప్రజా సంఘాల నుండి కుల సంఘాలని కలిపి పెట్టడం అనేటువంటిది చాలా అభినందనీయం. చాలా చక్కగా ఏర్పాటు చేసినారు. ఇటువంటి సభలు జరగాలి, ఇటువంటి చర్చలు జరగాలి, సబ్జెక్ట్ మనం తెలుసుకోవాలి, మన ప్రజలకి మనం చెప్పడం ద్వారానే జ్ఞానం వస్తుంది. అది విన్న తర్వాత ఇంప్లిమెంట్ చేయడం వల్ల మన బతుకులు మారుతామనేటువంటిది మీకు తెలియజేస్తున్న మిత్రులారా. మరీ ముఖ్యంగా ఇందాక మన గద్దల నాగభూషణం గారు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది, బీసీలకి ఎస్సీలకి ఏ విధంగా రిజర్వేషన్స్ అనేది. వాస్తవంగా అందరూ కూడా అనుకుంటున్నది అంటే దాదాపుగా మనం చూస్తుంటాం, చాలా మంది బీసీల అపోహ ఏమంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీలకు మాత్రమే మంచి చేసినాడు ఈ భారతదేశంలో, మాకు చేయలేదు అని మిడిమిడి జ్ఞానంతో వాళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి వ్యక్తులకి ఈ ప్రజా సంఘాలైనటువంటి ఈ బీసీ సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మిత్రులారా, ఇందాక చెప్పినట్టు ఎస్సీ రిజర్వేషన్ల పితామహుడు ఎవరంటే మన సాహు మహారాజ్ గారు. ఆయన రాజ్యంలో ఇంప్లిమెంట్ చేసి రిజర్వేషన్ల పితామహుడుగా ఉన్నారు. కానీ ఆ తర్వాత రాజ్యాంగం రాసేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్, గాంధీ, నెహ్రూ, పటేల్, కాంగ్రెస్ నాయకులతో అంతా కూడా ఒక చర్చా వేదికలో చెప్పినది ఏమంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఒకే షెడ్యూల్ కింద తీసుకొస్తాను, ఈ షెడ్యూల్ కిందనే వీళ్ళకందరూ చట్టసభల్లో కానీ రిజర్వేషన్లో కానీ నేను వీళ్ళకందరూ కల్పిస్తానంటే అందులో ప్రధానంగా వ్యతిరేకించినటువంటి వ్యక్తి గాంధీ, నెహ్రూ, పటేల్. వీళ్ళందరూ కూడా చెప్పింది ఏమంటే, ఆనాడు సైమన్ కమిషన్ వేసి ఏదైతే నిర్ధారణ చేసిందే వాళ్ళకి మాత్రం రిజర్వేషన్స్ కల్పించాలా, ఈ బీసీలకు కూడా ఎందుకు నువ్వు రిజర్వేషన్ కల్పిస్తావని మొట్టమొదట వ్యతిరేకించిందే ఆ కాంగ్రెస్ నాయకులు. ఆ కాంగ్రెస్ నాయకులు వ్యతిరేకిస్తే అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ విధి లేక రాజ్యాంగంలో మళ్ళా కమిషన్ వేసుకుని ఖచ్చితంగా బీసీలకి రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందని ఇవ్వాల్సిందని దాంట్లో ఒక ప్రొవిజన్ పెట్టడం జరిగింది. కాబట్టి బీసీలకి రిజర్వేషన్స్ కల్పించిందే బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు మీరు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు చట్టసభల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మీరు కొనసాగుతున్నారు ఈ భారతదేశంలో బీసీలు అంటే దాని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రెక్కల కష్టమైనటువంటిది మీరు గుర్తించుకోవాలా. అందుకని ఈ ప్రజా సంఘాలంతా కూడా బీసీలను చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని అందరిని కూడా ఐక్యం చేసి మొదట ఎస్సీలని బీసీలకు అయిపోగా మీటింగ్ పెట్టి చెప్పినటువంటి మాట ఏమంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీలు బీసీలు కనుక కలిస్తే ఈ రాజ్యం మనదే, ఈ రాజ్యం మనం ఏలేటప్పుడు ఎన్డీ తివారీ అనేటువంటి ఈ అగ్రవర్ణాల నేతలు ఎవరైతే ఉన్నారో మన బూటు లేసులు పని కూడా పనికిరాదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలా. ఎస్సీలు బీసీలు కలవనంత వరకు వలరాధిపత్యం, ఎస్సీలు బీసీలు విడివిడిగా కలవనంత వరకు వలరాధిపత్యం, మనం కలిస్తే మనదే రాజ్యం అనేటువంటిది ఆ రోజు నిరూపించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్.